ప్రకాశం జిల్లా దొనకొండ పారిశ్రామిక కారిడార్ ప్రాంతాన్ని సిపిఎం నాయకులు సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దొనకొండ పారిశ్రామిక కారిడార్ బోర్డుకే పరిమితమైందని అన్నారు. ఈ నెల ఇరవై ఎనిమిదిన ప్రవేశపెట్టే రాష్ట్ర బడ్జెట్లో నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. కారిడార్లో మౌలిక సదుపాయాలు కల్పించాలన్నారు. ప్రభుత్వమే పరిశ్రమలు స్థాపించాలని అన్నారు. వెనుకబడిన దొనకొండ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని సిపిఎం జిల్లా నాయకులు తాండవ రంగారావు డిమాండ్ చేశారు.
కొండకి పారిశ్రామిక కేంద్రం ఏర్పాటు చేస్తున్నామని చెప్పేసి రెండు వేల పద్నాలుగు మొ- మొదటి అసెంబ్లీ సమావేశాల సందర్భంగా ఆ రోజు ముఖ్యమంత్రి అయినటువంటి ఈరోజు ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. ఈ దొనకొండ పారిశ్రామిక కేంద్రం ప్రకటిస్తామని చెప్పి ప్రకటించి ఈ రోజుకి దాదాపు పది సంవత్సరాలు పూర్తయింది. ఈ పది సంవత్సరాలలో కూడా ఏ ఒక్క పరిశ్రమ కూడా రాకుండా పిచ్చి చెట్లతోటి చిల్ల చెట్లతోటి బాగా మొలిసిపోయి ఇక అడవి ప్రాంతంలాగా ఉన్నది. పది సంవత్సరాల క్రితం ప్రకటించినటువంటి వెలుగొండ అలాగే మన దొనకొండ పారిశ్రామిక కేంద్రం రాకపోవటం వలన ఈ యొక్క దొనకొండ ప్రాంతం రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో దొనకొండలో పారిశ్రామిక కేంద్రం ఏర్పాటు చేస్తామని చెప్పేసి మొట్టమొదటి అసెంబ్లీ సమావేశాలలో చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున ముఖ్యమంత్రిగా ఉన్నారు. వారు అసెంబ్లీలో ప్రకటించారు. ఇది జరిగి ఇప్పటికీ పది సంవత్సరాల పాటు పూర్తి అయిపోయినా సరే ఇంతవరకు ఈ యొక్క దొనకొండ పారిశ్రామిక కేంద్రానికి ఎటువంటి పరిశ్రమ రాలేదు. అలాగే ఈ యొక్క పరిశ్రమల్ని పరిశీలిస్తానికి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజున అమెరికా, చైనా, జపాను, థాయిలాండు రకరకాల పది దేశాల నుంచి ఇక్కడికి అనేక మంది యొక్క పారిశ్రామికవేత్తలు వచ్చి పరిశీలన చేశారు. అయినా సరే ఇక్కడ పరిశ్రమలు ఏ ఒక్క పరిశ్రమ కాలే రాలేదు. కాబట్టి మేము సిపిఎం పార్టీగా కోరుతా ఉన్నది, రేపు ఇరవై ఎనిమిది తారీఖు రాష్ట్ర బడ్జెట్లో ఈ యొక్క దొనకొండ పారిశ్రామిక కేంద్రానికి నిధులు కేటాయించాలని, నిధులు కేటాయించి మౌలిక సదుపాయాలైనటువంటి నీరు, అలాగే రోడ్లు, అలాగే అటువంటి మౌలిక సదుపాయాలు కల్పించాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము కోరుతా ఉన్నాము. అట్లాగే దర్శి నుంచి గెలుస్తున్న గెలుస్తున్నటువంటి పారిశ్రామికవేత్తలు అందరూ కూడా దర్శి నుంచి గెలుస్తూ ఉన్నారు, ఎమ్మెల్యేలుగా పోటీ చేస్తాం. అలాగే మన ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి గారు ఒక పారిశ్రామికవేత్త, కానీ వీళ్ళెవడూ కూడా ఇక్కడ ప్రజల ఓట్ల కోసం వస్తున్నారు, గెలుస్తున్నారు తప్పితే ఇక్కడికి నిధులు కేటాయించి పరిశ్రమలు పెట్టే విధంగా ఈ యొక్క దర్శి ప్రాంతం, దొనకొండ ప్రాంతం ఉన్నటువంటి నిరుద్యోగులకి ఉపాధి కల్పించే విధంగా ఎటువంటి చర్యలు తీసుకోవటం లేదు. కాబట్టి మేము సిపిఎం పార్టీ కోరుతున్నది ఒకే ఒక్కటి, రేపు జరుగుతున్నటువంటి రాష్ట్ర బడ్జెట్ సమావేశాలలో దొనకొండ పారిశ్రామిక కేంద్రానికి నిధులు కేటాయించి ఈ యొక్కడికి పరిశ్రమలు వచ్చే విధంగా, అలాగే ప్రైవేట్ పరిశ్రమలు, ప్రభుత్వ పరిశ్రమలను కూడా ప్రభుత్వమే స్థాపించాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీకి డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈరోజు దొనకొండ మండలము పశ్చిమ ప్రకాశం జిల్లాలో బాగా వెనకబడి ఉన్నది. అయితే రెండు వేల పద్నాలుగు ముందు శ్రీకృష్ణదేవరాయ కమిటీగా దొనకొండని రాజధాని కమిషన్ దొనకొండని రాజధానిగా ప్రకటించాలని, దీనికి రాజధానికి సరిపోయేటువంటి భూములు కానీ వినియోగం కానీ బాగుందని చెప్పేసి ఆ రోజు చెప్పడం జరిగింది. అయితే రాజధాని లే రాజధాని లేకుండా పోవటము, ఈరోజు దొనకొండ ఎయిర్పోర్ట్ కూడా ఈ ఒంగోలుకు పోవటము, వెలుగొండ జిల్లాలు కూడా రాకపోవటము, తర్వాత వచ్చి ఇక్కడ పరిశ్రమ క్యాడర్ పరిశ్రమలు పెడతామని చెప్పడం జరిగింది. అయితే ఈ ఇప్పటికి కూడా ఏమీ లేదు. ఈరోజు నిరుద్యోగ నిరుద్యోగులు నిరుద్యోగ సమస్య ఇక్కడ తీవ్రంగా ఉండి వలసలు పోతున్నారు. కనుక రేపు జరగబోయే బడ్జెట్లో నిధులు కేటాయించి ఈ పరిశ్రమల్ని పెట్టే విధంగా ప్రభుత్వం చొరవ చూపాలని కోరటమైంది.